ఈ ప్రపంచం చాలా విచిత్రమైందిరా బాబు. మనిషి మంచిగా ఉన్నన్నాళ్ళు చెడుగా చూడమంటది, చెడ్డగా ఉన్నన్నాళ్ళు మంచిగా బతకమంటది. మనిషి మంచిగా బతకాలనా చెడ్డగా బతకాలనా అనే ఆలోచనతోనే మనిషి బతకడం జీవితం అయిపోతుంది. ఎలా బతకాలి మనిషి? బ్రతుకు అర్థమే తెలియకుండా ఇప్పుడున్న కాలంలో. ఏదో చేయాలి, ఏం చేయాలి? మంచిగా బతకాలనా చెడ్డగా బతకాలనా? ఈ అందమైన ప్రకృతి చాలా విచిత్రమైన ప్రకృతి. ప్రకృతి మనిషిని ఎలాగైనా మార్చేస్తుంది. ఎప్పుడు ఎలాగ మారుస్తుంది ఎవరికి కూడా తెలియదు. తెలుసుకుంటే చాలు కదా, తెలియనిట్లేదు. ఈ ప్రపంచం ఎవరికి ఏం చేయాలనో తెలియనిట్లేదు. అందుకని ఇలాగైపోతున్నారు. ప్రతి మనిషి తెలుసుకుంటాం, ఏదో రోజు ఖచ్చితంగా ఈ ప్రకృతిని ఎదిరిస్తాం, ఎదిరిద్దాం.